మెగా శిబిరంలో కొత్త మంటలు పుట్టాయా? allu arjun అరెస్టు తర్వాత వ్యవహారం తారస్థాయికి చేరుతుందా? allu arjun ఒకరోజు చంచలగూడ జైల్లో గడిపారు. ఉదయం విడుదలైన తర్వాత ఆయన ఇంటికి అనేక మంది సెలబ్రిటీలు క్యూ కట్టారు. ఆంధ్రప్రదేశ్కు tollywoodకి సంబంధించినటువంటి సినీ ప్రముఖులే కాదు, ఇతర సినీ రంగాల నుంచి కూడా అనేక మంది వచ్చి అల్లు అర్జున్కి సంఘీభావం తెలిపారు. ఉపేంద్ర లాంటి కన్నడ నటులు కూడా వచ్చి సంఘీభావం తెలిపి అల్లు అర్జున్కి అండగా ఉంటామని వెల్లడించి వెళ్ళారు. కానీ మెగా ఫ్యామిలీకి చెందిన Ram Charan కానీ, పవన్ కళ్యాణ్ కానీ, వరుణ్ తేజ్ కానీ ఇలాంటి వాళ్ళు ముఖం చూపిస్తే ఒట్టు. చివరికి దగ్గుబాటి రానా లాంటి వాళ్ళు తమ బర్త్డే రోజు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ కాకుండా ఏకంగా allu arjun ఇంటికెళ్ళి మద్దతుగా నిలబడ్డారు. అల్లు అర్జున్కి సంఘీభావం వ్యక్తం చేశారు. కానీ మెగా శిబిరం నుంచి పవన్ కళ్యాణ్ పల్లెత్తు మాట మాట్లాడలేదు, ఒక పోస్టు కూడా చేయలేదు. Ram Charan కనీసం స్పందించలేదు. allu arjun అండగా నిలబడతామన్న మాట కూడా ఆయన నుంచి రాలేదు. వరుణ్ తేజ్ సహా ఇతర మెగా శిబిరంలో ఉన్నటువంటి నటీనటులు ఎవరూ కూడా అటువైపు చూసిన దాఖలాలు లేవు. ఏమవుతుంది? ఏం జరుగుతుంది? చిరంజీవి, నాగబాబు మొదటి రోజు వెళ్ళి allu arjun కుటుంబీకులను పలకరించి వచ్చారు. రెండో రోజు చిరంజీవి భార్య వెళ్ళి అల్లు అర్జున్తో మాట్లాడి వచ్చారు. కానీ ఇతరులు ఎవరు అటువైపు చూస్తే ఒట్టు. ఇది పూర్తిగా రెండు శిబిరాలుగా మెగా కుటుంబం చీలిపోయిందన్న సంకేతాన్ని ఇస్తుంది. వాస్తవానికి పుష్ప టూ సినిమా సందర్భంలోనే దాని వ్యవహారం స్పష్టంగా బయటపడింది. అంతకుముందు నంద్యాల ఎన్నికల సందర్భంగా వ్యవహారం రెండు శిబిరాలుగా బీటలు వారినటువంటి విషయాన్ని బయటకు చాటింది. అది allu arjun అరెస్టుతో పూర్తిగా వేరుకుంపటిగా స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చేస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది? tollywoodలో సొంతంగా తన స్టామినా ఏదో చాటుకోవాలని ఇప్పటికే allu arjun ప్రయత్నం చేస్తున్నారు. బాహాటంగా ఆయన తీరు అందుకు తగ్గట్టుగానే ఉంది. ఆయన మాట తీరు మీద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కానీ మెగా శిబిరంలోని చాలామందికి రుచించడం లేదు. అయినప్పటికీ allu arjun తగ్గేదేలా అంటున్నారు. ఆయన తన సహజ ధోరణిలోనే సాగుతున్నారు. అరెస్టు తర్వాత కూడా ఆయన ఏమీ తన తీరు మార్చుకున్నట్టుగా కనిపించట్లేదు. ఆ తర్వాత వరుసగా రెండుసార్లు మీడియాతో మాట్లాడినటువంటి ఆయన తన సహజ ధోరణిలోనే సాగారు. దీంతో allu arjun వ్యవహారానికి మెగా శిబిరానికి పొసగడం లేదనేటువంటి విషయం బహిరంగంగా ప్రస్ఫుటమైపోయింది. ఇది ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది? tollywoodలో చిరంజీవి, అల్లు అరవింద్ కలిసి చక్కబెట్టినటువంటి వ్యవహారాలు అన్నీ ఇన్ని కావు. చిరంజీవి ఎదుగుదలలో అల్లు అరవింద్ హస్తం ఉంది. అల్లు అరవింద్ ఆర్థికంగా నిలబడ్డంలో చిరంజీవి తోడ్పాటు ఉందన్నది నిస్సందేహం. ఈ రెండు కుటుంబాలు ఎదుగుదలలో ఇరువురు సమన్వయంతో చేసినటువంటి ప్రయత్నాలే ప్రధాన కారణం. అలాంటి అల్లు అరవింద్ వారసుడు ఒకవైపు, చిరంజీవి వారసులంతా మరొక వైపు అన్నట్టుగా మారిపోతే tollywood వ్యవహారం ఎటు మళ్ళుతుంది అన్నది కీలకమైనటువంటి విషయం. అనేక మంది నేరుగా allu arjun వద్దకు రాలేకపోయినప్పటికీ కూడా ఎక్స్లో తమ అభిప్రాయాన్ని, తమ సంఘీభావాన్ని నేరుగా allu arjunకి తెలియజేస్తున్నారు. అలాంటి ప్రయత్నం కూడా మెగా శిబిరం నుంచి జరగడం లేదంటే ఇదొక కీలకమైనటువంటి వ్యవహారంగాను, వారిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు పీక్కి చేరిపోయినట్టుగాను మనం అంతా భావించాల్సి ఉంటుంది. మరి దీన్ని సర్దుబాటు చేసుకుంటారా, మళ్ళీ కలిసిమెలిసి సాగుతారా, లేకుంటే పూర్తిగా వేరుకుంపటిగా మారిపోయి ఎవరి దారి వాళ్లే చూసుకుంటారా? ఏమైనా ఇది ఒక కీలకమైనటువంటి వ్యవహారం, ఆసక్తికర పరిణామం, tollywood రాజకీయాలను, tollywood వ్యవహారాలను ప్రభావితం చేసే అంశంగా మనం భావించాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.